నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. మాజీ ఎంపీ తోట నర్సింహంపై జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ విరుచుకుపడ్డారు. రాజుపాలెం రామవరం రోడ్డుకు నిధులుండి వైకాపా ప్రభుత్వం ఎందుకు పనులు పూర్తి చేయలేకపోయిందో నరసింహమే బదులివ్వాలి అన్నారు నెహ్రూ. ప్రజా అవసరాలను గుర్తించి తదనుగుణంగా అభివృద్ధి పనులు చేయడంలో తానే ముందు వరుసలో నిలుస్తానని చెప్పిన ఎమ్మెల్యే జ్యోతుల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 15 ఏళ్లు అధికారాన్ని వెలగబెట్టిన తోట నరసింహం తన సొంతూరికి రోడ్డు వేయించుకోలేకపోయారని దుయ్యబట్టారు. అతని నిస్సహాయతను కప్పిపుచ్చుకునేందుకే నరసింహం తనపై బురద జల్లే ఆరోపణలు చేస్తున్నారని నెహ్రూ మండిపడ్డారు. ఎవరెవరో ధర్నాలు చేసినంత మాత్రాన జడిసేది లేదని, ప్రజా అవసరాలు తీర్చడమే తన అభివృద్ధి ప్రణాళికల్లో పొదిగి ఉంటాయని జ్యోతుల స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీను మణిబాబు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, వాసిరెడ్డి యేసుదాసు, సత్తి సదాశివరెడ్డి, చింతల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆ కాంట్రాక్టరు నేను ఈ పనులు చేయలేను, ఈ 14 పనులు కూడా మీరు క్యాన్సిల్ చేయండి, మాకు అవసరం లేదు, ఈ పనులు చేసే పరిస్థితుల్లో మేము లేము అని చెప్పి ఈ సుధా ఇన్ఫ్రా వాళ్ళు డిపార్ట్మెంట్కి ఒక లెటర్ పెట్టారు. డిపార్ట్మెంటు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఈ పనులు చేసి తీరాల్సిందే, ఎందుకంటే 14 పనులు నువ్వు తీసుకున్నావు, అవి క్యాన్సిల్ చేసేటటువంటి ఆలోచనతో మేము లేము, నువ్వు చెయ్యాలి అని చెప్పేసి తిరిగి వాళ్ళకి సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. ఈ లిటిగేషన్లో పడిపోయి ఇవాళ ఈ రోడ్డు ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనికి బాధ్యత వహించాల్సిందే సంవత్సరంన్నర కాలమో సంవత్సరమో ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేశారు ఈయన. గత వైసీపీ ప్రభుత్వంలో తోట నరసింహం గారు ఇన్ఛార్జిగా పనిచేశాడు. నిజంగా ఆ రోడ్డు మీద రోజు ఆయనే వచ్చేవాడు, ఇక్కడికి వెళ్ళేవాడు. ఆయనకి ఏమాత్రం దాని మీద పని చేయించాలనే చిత్తశుద్ధి ఉన్న ఈవేళ ధర్నా చేసినటువంటి అంత బాధ్యత ఆ వేళ తీసుకుని ఉంటే ఈ రోడ్డు ఆ వేళ కంప్లీట్ అయిపోయింది కదా. సంవత్సర కాలం సరిపోదా రోడ్డు వేయడానికి? గౌరవ మాజీ అమాత్యులు నేను అడుగుతున్నాను, దానికి ఆయన సమాధానం చెప్పాలి. ఇక్కడ ఆయన అడగొచ్చు, నువ్వు కూడా ఆ రోజుల్లో మంత్రిగా, నువ్వు కూడా ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు కదా అని చెప్పేసాను. ఎస్, నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఆ రోజుల్లో. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మూడు వర్కుల్లోనే 2 వర్కులు నేను శాంక్షన్ తెచ్చాను. ఒకటి రింగ్ రోడ్డు, 2 సామర్లకోట గోకవరం రోడ్డు.
ఈ రెండు వర్కుల్ని అప్పుడు నేను టెండర్లు వేయించుకోవడం, వర్కులు చేయించుకోవడం కూడా పూర్తి చేసుకున్నాను. మూడో వర్క్ ఆయన పెట్టాడు, ఆయన శాంక్షన్ తెచ్చాడు, దాన్ని ఆయన చేయించాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి నేను అందులోకి వెళ్ళినట్టయితే ఇబ్బంది పడతాడని చెప్పేసి నేను వెళ్ళకపోవడం కారణం. సరే, అవన్నీ గతించిపోయాయి. వారిని నేను డైరెక్ట్గా అడిగేది ఏంటంటే, మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, అంటే సారీ వైసీపీ పార్టీలో ఉన్నారు, ఒక మాజీ ఎంపీగా, ఓ మాజీ మంత్రిగా, ఒక పెద్ద స్థాయిలోనే మీరున్నారు. ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి శాసనసభ్యుడిని కూడా పక్కకు పెట్టి జగ్గంపేట నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా మీరు ప్రకటించుకుని వచ్చారు. శాసనసభ్యుడిని పక్కకు పెట్టేశారు. అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆ పార్టీలోనే, ఆ ప్రభుత్వంలోనే మీకు ఉన్నప్పుడు ఇవాళ ధర్నా చేసినటువంటి చిత్తశుద్ధి ఆ వేళ మీకుంటే ఈ పని ఎందుకు అవ్వదు? ఇమీడియట్గా దాని మీద వచ్చినటువంటి బిల్లు ఇప్పించవచ్చు, పని చేయించవచ్చు. ఎందుకు చేయించలేక? మీరు ఎంత చిత్తశుద్ధిగా అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఈ పని చేయలేకపోయిందని చెప్పారో అందులో మీరు కూడా బాధ్యులే, అది మాత్రం మర్చిపోవద్దు. అంటే నేను మాత్రం మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను, వాస్తవాన్ని ఒప్పుకున్నాను. కానీ ఇవాళ ఈ ధర్నా చేస్తారు, చెయ్యడం అన్నది తప్పు లేదు, చెయ్యాలి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు చేయలేకపోయినా మమ్మల్ని చేయమని చెప్పేసి అని జ్ఞాపకం చేయడం కోసం మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా నేను స్వాగతిస్తున్నాను. ఇవాళ ఇక్కడ ఏం చేస్తున్నామంటే మేము 28 లక్షల రూపాయలతో స్పెషల్ రిపేర్స్ అని చెప్పి స్పెషల్ గ్రాంట్ తెచ్చి ఆ కాంట్రాక్టర్ను పక్కకు పెట్టి ముందు ఇమీడియట్గా స్పెషల్ రిపేర్ చేస్తాం. మీరు అనొచ్చు, నేను చేశాను కాబట్టి ధర్నా మీరు తెచ్చారు అని చెప్పేసాను. మీరు చేసినా తెస్తాను, చేయకపోయినా తెస్తాను, అది నా బాధ్యత. దాని మీద ప్రయత్నం చేస్తున్నాం. 3 సార్లు అప్పుడే కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఇక్కడ పనులు కూడా గెలికించాం. కానీ ఆడు ఎంత తోసినా సరే ముందుకెళ్ళే పరిస్థితుల్లో లేడు. 14 కోట్లు బిల్లు ఇప్పిస్తే పూర్తిగా పనిచేసేయచ్చు ఇంకో కాంట్రాక్టర్ ఎవడైనా అయితే. వాడు చేయకుండా అలా ఆడుకుంటా పోయాడు.
ఇవాళ నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా ఇదే రోడ్డు మీద 3 సార్లు ఈ రోడ్డుని నేను 3 సార్లు వేయించాను అని చెప్పారు. నేను నిజం అనుకున్నాను, ఏమో వేయించారేమో. మరి ఆయనకు తెలిసి మాట్లాడాడు, తెలియక మాట్లాడాడు, నాకు అర్థం కాదు. ఒకే ఒక్కసారి ₹1 కోటి పెట్టి రాజుపాలెం నుంచి రామవరం వరకు ఆ రోడ్డు ఉన్న దాని మీద తారు రోడ్డుగా వేసినటువంటి పరిస్థితి ఉంది. 2010లో శాంక్షన్ అయింది ఆ వర్క్, ఈయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ₹1 కోటి. 2011-12లో పని పూర్తి చేశారు. ఒకసారి చేశారు దాని మీద పని. ఈయన 3 సార్లు చేశారంటున్నాడు. నాకు అనుమానం వస్తుంది ఇప్పుడు. ఈ 3 సార్లు అంటే ఉన్న 2 సార్లు చేసినటువంటి డబ్బులు ఏమైపోయినాయి? ఎవరు భోంచేసారు? అనుమానించాలి కదా. ఎక్కడ ఎదిగినా లేదు అది. నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశం మొన్నటి రోజునే గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు తోట నరసింహ గారు సమక్షంలో వైఎస్ఆర్సిపి రాజుపాలెం రామవరం రోడ్డు మీద ధర్నా చేసినటువంటి కార్యక్రమాన్ని పత్రికల్లో చూశాను, మీడియాలో చూశాను. చాలా సంతోషం. ఎందుకంటే వాస్తవాలను ఒప్పుకున్నారు. 2019లో ఈ రోడ్డుకి 29 లక్షల రూపాయలు, 29 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా రాజుపాలెం నుంచి రామవరం వరకు రోడ్డును వైడింగ్ చేస్తూ నిర్మాణం చేయడం కోసం శాంక్షన్ అయింది. కానీ ఆ ప్రభుత్వం ఆ పనులు చేయలేదు, నిర్లక్ష్య వైఖరి వల్ల అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా, క్లియర్గా, క్లారిటికల్గా చెప్పడం జరిగింది. రాజకీయ నాయకుడు అనేవాడు ఎవరైనా సరే వాస్తవాలు ఒప్పుకోవాలి. దీనికి ఒక్కింత ఒక 2 మాసాలు ముందుకెళ్తే 2018-19లో ఈ 29 కోట్ల రూపాయలు కూడా తోట నరసింహ గారే శాంక్షన్ చేయించాడు. శాంక్షన్ చేయించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఈయన తెలుగుదేశం ఎంపీ, తర్వాత దాన్ని టెండర్ పిలవకపోవడం, ఈ లోపల ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్స్లో తారుమారవడం, ఆయన మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళడం, ఇవన్నీ జరిగాయి. ఆ జరిగిన పరిస్థితుల్లో ఎలక్షన్ రావడంలో టెండర్లు అవ్వలేదు, ఆగిపోయింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వారు వైసీపీలోనే ఉన్నారు. ఆ 5 సంవత్సరాలు కూడా టెండర్లు అయినాయి కానీ పని మొదలెట్టలేదు, పని చేయలేదు, చేసి చేయనట్టు అలా నడుపుకుంటూ వచ్చారు. ఇది దీనికి గల కారణం ఏంటంటే కేవలం పర్సంటేజీలు కక్కుతుబడి, అండర్లైన్ చేసుకోండి క్లియర్గా, పర్సంటేజీలు కక్కుతుబడి 14 వర్కులను కలిపి ఒకే ప్యాకేజ్ కింద పిలిచారు రాష్ట్ర ప్రభుత్వం. ఆ కారణంగా 14 వర్కులు ఎప్పుడైతే ఒకే ప్యాకేజ్ కింద పిలిచారో దాన్ని ఒక బడా కంపెనీ సుధా ఇన్ఫ్రా అని చెప్పి వారు తీసుకున్నారు ఈ కాంట్రాక్ట్. వాళ్ళు తీసుకున్న తర్వాత దీన్ని పని చేసి చేయనట్టు చూసుకుంటూ వచ్చారు. 5 సంవత్సరాలు ఈ పనిని ఎక్కడా కూడా శంకుస్థాపన చేశారండి. ఆనాడు శాసనసభ్యుడు ఎవరో హోమ్ మినిస్టర్ను కూడా తీసుకొచ్చి శంకుస్థాపన చేయించారు వీరవరంలో. పాపం అప్పుడు ఈ వైసీపీలోనే ఉన్నారు నరసింహ గారు, ఒక ఎక్స్ ఎంపీగా ఉన్నారు, ఎక్స్ మినిస్టర్ కూడా. కానీ ఈయన వెళ్ళలేదు.
అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ అంతర్గత వివాదాల వల్ల ఈ పని ఆగిపోవడానికి కూడా ఒక కారణం అని చెప్పడం కోసం చెప్తున్నాను. ఇక్కడ దర్మిల తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సుధా ఇన్ఫ్రాకి ఈ వర్క్ చేయటం లేదని చెప్పేసి మేము ఒత్తిడి తెచ్చిన కారణంగా కొంత బిల్లు ఇవ్వడం జరిగింది. సుమారు రమారమి 14 కోట్లు ఎంతో. ఆ బిల్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ పనులు మొదలుపెట్టాడు. ఆ పనులు చూస్తే రాజుపాలెంలో ఒక 300 మీటర్లు సిమెంట్ రోడ్డు, వీరవరాన్ని ఒక 300 మీటర్లు సిమెంట్ రోడ్డు అలా చేసుకుంటూ వచ్చారు. గతంలో 14 కోట్ల రోడ్డు కూడా దాన్ని ఏం చేశారంటే అప్పుడు వైడెన్ చేసేటటువంటి కలవట్లన్నీ వైడెన్ చేయడం, గ్రామాల్లో డ్రైనేజెస్ చేయడం ఇది చేశారు గతంలో. ఇదంతా చేసింది ఓ సబ్ కాంట్రాక్టర్ పుల్లారెడ్డి అని చెప్పి సుధా ఇన్ఫ్రా వాళ్ళు ఆ సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఆ సబ్ కాంట్రాక్టర్ ఈ పనులు చేశారు.